Orugallu చరిత్రకు సజీవ సాక్ష్యం కాకతీయుల కళాతోరణం. ఇక్కడ కేవలం రాతి కట్టడాలే కాదు, తరతరాలకు విజ్ఞానాన్ని పంచిన విద్యాలయాలు కూడా ఉన్నాయి. అందులో ఒకటి మన వరంగల్ గవర్నమెంట్ మహబూబియా హై స్కూల్. నిజాం కాలంలో స్థాపించబడిన ఈ పాఠశాల కేవలం ఒక బడి కాదు, ఒక మరపురాని జ్ఞాపకం. మహబూబియా అనే పేరులోనే ఒక ఘనమైన చరిత్ర దాగి ఉంది. పేద ధనిక తేడా లేకుండా ఎంతో మంది విద్యార్థులను తీర్చిదిద్దిన ఘనత ఈ పాఠశాలది. రాజకీయ నాయకులు, ప్రభుత్వ అధికారులు, డాక్టర్లు, మేధావులు, ఎందరో మహానుభావులు ఈ తరగతి గదుల్లోనే తమ ఓనమాలు దిద్దారు. కాలం మారింది. ఎన్నో వసంతాలు చూసిన ఈ పాఠశాల భవనం నేడు మనందరి ఆదరణ కోరుతుంది. కొన్ని సవాళ్లు ఎదురైన, విద్యార్థుల సంఖ్య తగ్గిన ఈ బడి గుండె చప్పుడు మాత్రం ఆగలేదు. నేటికి పేద విద్యార్థులకు అమ్మ ఒడిలా విద్యను అందిస్తూనే ఉంది. కన్నబిడ్డలు తల్లిని మర్చిపోనట్టే ఈ పాఠశాలలో చదివిన పూర్వ విద్యార్థులు మళ్లీ ఒక్కటవుతున్నారు. తమకు విద్యాబుద్ధులు నేర్పిన బడిని కాపాడుకోవడానికి నడుం బిగిస్తున్నారు. పాఠశాల అభివృద్ధికి, మౌలిక వసతులకు వారు చేస్తున్న కృషి అభినందనీయం. చరిత్రను పదిలం చేసుకోవడం మన బాధ్యత. వరంగల్ విద్యా చరిత్రలో మహబూబియా ఇప్పటికీ ఒక మణిహారం. రండి, మన సర్కారు బడిని కాపాడుకుందాం. భవిష్యత్ తరాలకు ఈ వారసత్వాన్ని అందిద్దాం. జై హింద్.